Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ వన్, ఎక్స్పైర్ అయిన ఒక ట్యాబ్లెట్ తీసుకున్నాను. మీ ఇంట్లో గ్యాస్ అనేది ఎప్పుడు వచ్చింది, తర్వాత డబుల్ సిలిండర్ ఉండేవాళ్ళు ఒక సిలిండరు ఖాళీ తక్షణము ఫిట్ చేస్తాం కదా, ఆ టైంలో డేటు రాసి పెట్టండి. ఈ విధంగా చేస్తే మనకు ఎన్ని రోజులు వస్తుంది అనేది కూడా తెలుస్తుంది. చాక్ పీస్ లేకపోతే ఈ విధంగా ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, లైటరు మనం రోజు ఎక్కువగా ఉపయోగిస్తాం కదా, మనము యూజ్ చేసి చేసి ఏమవుతుంది అంటే దానిపైన జిడ్డు అంతా కూడా అలాగే ఉంటుంది కదా. ఇది తేమ చేయకూడదండి. మీరు కొంచెం ఎక్స్పైర్ అయిన పౌడర్ను వేసి బట్టతో తుడవండి, చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. ఒక్కోసారి గ్యాస్ లైటర్ పనిచేయదు. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే బడ్స్ ఉంటాయి కదా, అది తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. ఈ విధంగా క్లీన్ చేయడం వలన దీని లోపల ఉన్న గలీజ్ అంతా కూడా వస్తుందండి. మీ లైటరు చాలా బాగా పనిచేస్తుందండి. ఇది కూడా అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను ఎంత గలీజ్ వచ్చిందో. ట్రై చేయండి ఈ టిప్పు. టిప్ నెంబర్ త్రీ, మీరు పప్పు దినుసులు తెస్తారు కదా, నేను కందిపప్పు చూపిస్తున్నాను. పెసరపప్పు కానీ ఏ పప్పు అయినా కానీ తెచ్చి మనము బాక్స్లో వేసి పెడతాం కదా, ఆ టైంలో ఏం చేయాలి అంటే ఎండు మిరపకాయలు ఒక రెండు తీసుకొని చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా తుంచి దాని లోపల ఉన్న విత్తనాలు మాత్రమే వేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా వేయండి. వేసిన తర్వాత మీరు మూత వేసి పెట్టండి. ఎన్ని రోజులైనా కూడా పురుగులు పట్టవండి. కావాలంటే ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, సేఫ్టీ పిన్కి మిరియాలు గుచ్చి ఒక దీపం పెట్టుకొని కొంచెం మిరియాలు వేడైతే చాలు, పొగ వస్తుంది కదా. ఈ పొగ ఎవరికి ఎక్కువగా జలుబు దగ్గు ఉంటుందో, ఈ జలుబు ఉన్నప్పుడు ఎక్కువగా తలనొప్పి వస్తుంది కదా, తలనొప్పి తొందరగా తక్కువ కావాలి అంటే మీరు రాత్రి పడుకునే ముందు ఈ పొగను పీల్చుకోవాలి. ఈ విధంగా పొగను పీల్చుకోవడం వలన మీకు జలుబు తలనొప్పి అనేది తొందరగా తక్కువ అవుతుంది. కావాలంటే ట్రై చేసి చూడండి, ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, కుక్కరు మనము ప్రతి ఒక్క రెసిపీకి ఉపయోగిస్తాం కదా, నాన్ వెజ్ ఐటమ్స్ కానీ వెజ్ ఐటమ్స్ కానీ చేసేటప్పుడు ఉపయోగిస్తాము. మసాలా ఐటమ్స్ ఎక్కువగా చేసినప్పుడు ఆ కుక్కర్ను ఎంత వాష్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా. మీరు ఒక పేపర్ కానీ news paper కానీ ఏ పేపర్ అయినా కూడా తీసుకొని వెలిగించండి. కుక్కర్ లోపలకు వేయండి. కుక్కర్ మూత తిప్పి పెట్టండి. కొద్దిసేపు పొగ వచ్చిన తర్వాత ఇది వాష్ చేసి ఉపయోగిస్తే మీకు ఏ బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ట్రై చేయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.